Hello guys, welcome back to my channel. నేను మీ శ్రవంతి. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే నా మగ్గం బ్లౌజ్ యొక్క కలెక్షన్ అదే చూపించబోతున్నా. ఎందుకంటే మగ్గం బ్లౌజులు ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క రేట్ అనేది ఉంటుంది. అది నాకు రీసెంట్గానే అర్థమైంది. సో నేను ఫస్ట్ నుంచి ఓ కలెక్షన్ ఏమి ఉండదు నా దగ్గర, బట్ నా దగ్గర ఉన్నవి ఎక్కడెక్కడ తీసుకున్నానో అది ఏ ఏ ప్రైజెస్ పడింది అన్నది మీకు చెప్తాను. అండ్ వాళ్ళ లింక్స్ కూడా మీకు ఇస్తాను. Links means contact information and details. నియరెస్ట్లోనే రాజమండ్రి, కోరుకొండ, గోకవరం, like Bommuru ఇలా ఉన్న వాళ్ళకి యూస్ అవుతుంది అనమాట. సో సో ప్రతి ఒక్క మగ్గం బ్లౌజు ఎంత ప్రైస్ పడింది ఏంటన్నది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో ప్రతి ఎండ్ వరకు ఉంటుంది. సో మీరు ఎక్కడైనా స్కిప్ చేయడం వల్ల మీకు ఇన్ఫర్మేషన్ అన్నది మిస్ అవుతుంది. సో మీరు ఎవరైనా ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe my channel and like చేయండి, షేర్. ఎస్, ఫస్ట్ బ్లౌజ్ వచ్చి ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ చూపిస్తాను నేను. ఓకే, ఇది నా ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్. సో మొత్తం అంతా కూడా ఫ్లఫీ ఫ్లఫీగా ఉండి మొత్తం గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో ఉంటుంది. సో ఈ బ్లౌజ్ నాకు శ్రీదేవి కోరుకొండలో, మా కోరుకొండలో శ్రీదేవి అని చెప్పి తను స్టార్ట్ చేసిందనమాట మగ్గం అండ్ ఎంబ్రాయిడింగ్. సో తన దగ్గరే ఫస్ట్ ఫస్ట్ నేను చేయించాను ఎంబ్రాయిడింగ్ది. తర్వాత మా వదిన గారి దగ్గర కూడా చేయించా. సో ఫస్ట్ ఎంబ్రాయిడింగ్ బ్లౌజులు చూపిస్తాను. సో ఇది మొత్తం వర్క్ అంతా ఇలా ఉండిద్ది. సో హ్యాండ్ పార్ట్ అంతా ఇలా బుటీస్ ఫ్లవర్స్ వచ్చి రోజ్ ఫ్లవర్స్, నా శారీ కాంబినేషన్లో ఫ్లవర్స్ని అయితే సెలెక్ట్ చేసుకుని దానికి స్టెమ్స్లా పెట్టి ఈ కాంబినేషన్లో అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. అండ్ this is ఇది నాకు థౌజండ్ ఎంతో పడింది అంతే, ఎక్కువ కూడా కాదు, హై మార్జిన్స్ కూడా ఏం కాదు ఇందులో. చాలా రీజనబుల్ ప్రైసెస్కి ఈ బ్లౌజ్ అనేది నాకు ఎంబ్రాయిడింగ్ అనేది చేసి ఇచ్చింది. దానికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, లేదా డైరెక్ట్ షాప్కి వెళ్ళి చూసుకున్నారంటే చాలా కలెక్షన్స్ ఉంటాయి. కొన్ని రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉంటాయి మగ్గానివి, ఎంబ్రాయిడింగ్వి. సో మీకు డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. సో ఇది ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది. సో ఇది ఎలా ఉంటుందంటే హ్యాండ్ పార్ట్ సో ఇలా ఉంటుందన్నమాట, చాలా నీట్గా యూనిక్గా. And second one, and this is ఇది నా సెకండ్ మగ్ ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్. ఇది మా వదిన గారి షాప్లో చేయించుకున్న, మేము మిషన్ కొన్న స్టార్టింగ్లో. సో ఇదొక బ్లౌజ్ అనమాట. సో ఇది అప్రాక్సిమేట్లీ అప్పటి లేటెస్ట్ డిజైన్ ఇది. ఇది ఒక త్రీ ఇయర్స్ అవుతుంది ఈ డిజైన్ చేయించుకుని. ఇది దక్షిత్ త్రీ ఇయర్స్ ఏంటి, almost four and half years five years complete అయిపోద్ది ఈ మే వచ్చిందంటే. ఇది ఈ డిజైన్స్. సో ఇది ఇది ఇలా ఉంటుందన్నమాట. స్టోన్ వర్క్స్ వచ్చి ఇంచుమించు మనం డైరెక్ట్ చూస్తే తప్ప, లేకపోతే నార్మల్గా అయితే ఇది మగ్గం బ్లౌజ్లానే ఉంటుంది వర్క్, ఆ డిఫ్ ఆ లుక్ ఉందనమాట. సో ఇది. అండ్ నెక్స్ట్ నా ఫస్ట్ మగ్గం బ్లౌజ్ చూపిస్తాను. ఇది నా ఫస్ట్ ఫస్ట్ మగ్గం బ్లౌజ్ ఇదన్నమాట. ఇది రంపచోడవరంలో ఒక ఆంటీ దగ్గర ఫస్ట్ టైం నేను సారీ మగ్గం చేయించుకున్నా. అప్పుడు తెలియదు నాకు మగ్గాలు రేట్లు ఎలా ఉంటాయి ఏంటి అనేది. నా మ్యారేజ్ టైంలో అసలు నాలెడ్జ్ కూడా లేదు నాకు మగ్గాలు అప్పుడు. సో ఇది మ్యారేజ్ అయిన తర్వాత సంథింగ్ దేనికోసమో ఒక సారీ గ్రీన్ కలర్ సారీ తీసుకుని దాని మీద ఇలా పికాక్ డిజైన్ కస్టమైజేషన్ చేయించాను. ఇది అప్పుడు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టి చేయించా. ఇది వర్క్ అంతా ఇలా ఉంటుంది. సో ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. తర్వాత తెలిసింది ఏంటంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇంకా the best designs ఉంటాయన్న విషయం. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చి ఇది. ఇది నేను రాజమండ్రి చెప్పాను కదా, నా వీడియోస్లో చెక్ చేసి ఉంటే రాజు మగ్గమ్స్ అని చెప్పి, రాజు మగ్గం ఇక్కడ రాజమండ్రిలో నేను వచ్చాక, బొమ్మూరు వచ్చాక ఇక్కడ హోల్ వాళ్ళందరూ జెంట్స్ చేస్తారనమాట. వాళ్ళు బాగా అందరూ అబ్బాయిలే ఉంటారు. రాజస్థాన్ నుంచి వచ్చి ఇక్కడ మగ్గాలు చేస్తూ ఉంటారనమాట. సో వాళ్ళ దగ్గర చేయించుకున్న ఈ హెవీ డిజైను ఇది జస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్, పద్దెనిమిది వందలు అంతే. ఎయిటీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్కి ఈ బ్లౌజ్ అనేది నేను మగ్గం అయితే చేయించుకున్నాను. Full work, full front back full heavy work అనమాట. ఇది కూడా చాలా లుక్ అసలు. నేను టూ టూ త్రీ సారీస్ మీదకి ఒకటే వర్క్ యూస్ చేస్తున్నాను అనమాట. ఈ ఈ ఈ బ్లౌజే యూస్ చేస్తాను. సో ఇలా ఉంటుంది, full heavy. And next blouse వచ్చి ఇది. ఇది శ్రీదేవి అని చెప్పాను కదా, కోరుకొండలో వెంకటాస్ థ్రెడ్డింగ్ అని చెప్పి స్టార్ట్ చేసిన తను మగ్గమ్స్. తనకి దగ్గర ఫస్ట్ ఫస్ట్ చేయించిన బ్లౌజ్ ఇది. ఇలా పూసలు వచ్చి ముత్యాలు వచ్చి చేయించుకున్నాను. ఇది ఆల్మోస్ట్ ఎయిటీన్ హండ్రెడ్. ఇది ఎయిటీన్ హండ్రెడే తీసుకుంది ఫస్ట్. ఇలా బ్యాక్ సో బ్యాక్ నెక్ వస్తే ఇలా. సో ఈ బ్లౌజ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి అండ్ ఇంకోటి కూడా తన దగ్గరే. మ్యాక్సిమం నేను కోరుకుండలో ఉన్నంతసేపు నా బ్లౌజెస్ మగ్గం స్టిచ్చింగ్ కూడా అంతా శ్రీదేవినే తనే సజెస్ట్ చేసేది, మంచిగా బాగా ఉండేది. నాకు ఇక్కడికి వచ్చాక స్టిచ్చింగ్ సెట్ అవ్వట్లే, ఫిట్టింగ్స్ అవి. అండ్ ఇది కూడా తన దగ్గరే చేయించుకున్న, స్టిచ్చింగ్ కూడా తన దగ్గరే అనమాట. ఇది కూడా మగ్గం సింపుల్గా వచ్చి బార్డరు, ఇక్కడ బుటీస్ వచ్చి ఎలిగెంట్గా అప్పుడు లేటెస్ట్ మోడల్ ప్రకారం అలా చేసిందనమాట. సో తనే సెలెక్షన్, తనే బాగా ప్లాన్ చేసి ఇలా పెట్టించుకో శ్రవంతి బాగుంటుంది అని చెప్పి బాగా సజెస్ట్ చేసేది. సో అది మిస్ అవుతున్నావు ఇప్పుడు నాకు సజెషన్స్ లేక ఇక్కడ. సో ఇది ఇలా ఉంటుందన్నమాట. అండ్ బ్యాక్ పార్ట్, సో ఇది బ్యాక్ పార్ట్ ఎలా ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కోరుకొండలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వెంకటా థ్రెడ్డింగ్స్కి వెళ్ళండి. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు మగ్గమ్స్. కరెక్ట్గా Gokavaram I mean Korukonda bus stand నుంచి వాళ్ళకి బట్టల షాప్ కూడా, బట్టల షాప్లోనే ఒక సగం పార్ట్లో తను ఇలా మగ్గం అనేది స్టార్ట్ చేసింది. సో ఎవరైనా సరౌండింగ్ పీపుల్ ఉంటే కనుక మస్ట్ వెళ్ళండి, మంచిగా సజెస్ట్ చేస్తుంది. అండ్ ఈ బ్లౌజ్ కూడా తన దగ్గరే నేను చేయించుకున్నాను. సో ఇదిగో ఈ బ్లౌజ్ అయితే చాలా అసలు డిజైన్ హైలైట్, మోడల్ కూడా చాలా మొత్తం ఆ ఇయర్కి ఆ టైప్లో ఏదైతే ట్రెండింగ్లో ఉందో అలా నాకు డిజైన్ చేసి స్టిచ్చింగ్ అయితే చేయించి ఇచ్చేది. నిజంగా ఐడియాలజీ అందరికీ ఉంటుంది కానీ ఆ టైం వచ్చేసరికి ఇంప్లిమెంటేషన్ అవ్వదు. సో నాకైతే అస్సలు అవ్వదు. నాకు శ్రీదేవి సజెస్ట్ చేసింది ఇలా తీసుకో ఇలా చేయించుకో అని చెప్పి. తన్నే అడిగా దాని సజెషన్స్ కూడా, ఎందుకంటే తను చాలా బాగా రెడీ అవుద్ది కూడా. సో ఇదలా ఇలా అనమాట బ్లౌజు. సో ఇది బ్లౌజ్ బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్. ఇది ఇది నాకు ఎయిటీన్ హండ్రెడ్ ఎంతో పడింది విత్ స్టిచ్చింగ్ చెప్తున్నాను నేను, స్టిచ్చింగ్ వర్క్ కలిపి. అండ్ నెక్స్ట్ ఇంకోటి కూడా ఉంది. ఎస్, ఈ బ్లౌజ్కి చాలా పెద్ద స్టోరీ అసలు. ఇది మోక్షిత్ శ్రీమంతానికి చేయించుకున్నాను, శ్రీదేవే చేసింది. లాస్ట్ మినిట్ నేను శ్రీదేవికి ఏ బ్లౌజ్ ఇచ్చినా సరే రేపు ఉందంటే ఇవాళ సాయంత్రం లేదా ఇవాళ మార్నింగ్ ఇచ్చి నాకు రేపు కావాలని చెప్పి అనేదాన్ని. పాపం చాలా అసలు నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉండేది బ్లౌజెస్ విషయంలో కోరుకుండలో ఉన్నంతసేపు. ఎందుకంటే ఇలా కావాలి శ్రీదేవి అంటే తన దగ్గర లేకపోయినా ఆ టైంలో వర్కర్స్కి ఏదో ఒకటి చెప్పి ఏదో ఒక రకంగా హెల్ప్ఫుల్గా చేసేది. సో ఇదిగో ఈ బ్లౌజ్ ఏంటంటే మదర్ థీమ్, అదే బేబీ షోయర్కి మా baby girl and baby boy ఆ థీమ్తో బ్లౌజ్ అయితే డిజైన్ చేయించాను. సో ఏంటంటే ఇది ఎంబ్రాయిడింగ్ చేసి దాని మీద మగ్గం వచ్చేలాగా ప్లాన్ చేసింది అనమాట. ఎందుకంటే ఉన్నది ఒక్క డే, నైట్ డే కూడా కదా నైట్, ఆ నైట్లో ఇది నాకు చేసి ఇచ్చింది. చాలా అసలు చాలా స్ట్రెస్ తీసి పెట్టేశాను అప్పుడు నా శ్రీమంతం అప్పుడు, మోక్షిత్ శ్రీమంతానికి ఇది చేయించా మా రెండో వాడి కస్టమైజేషన్ కింద. ఇలా baby girl and baby boy పెట్టి థీమెటికల్గా చేయించుకున్నాను అనమాట. సో ఇలా హ్యాంగింగ్స్ కూడా మంచిగా హ్యాంగింగ్స్ మీద కూడా baby girl baby boy pics పెట్టి నేమ్స్ అవి చేసి ఆ ఉన్న టైంలోనే ఇది బెస్ట్గా ఇచ్చింది అనమాట ఇది ఈ బ్లౌజ్. అందుకే నాకు చాలా ఫేవరెట్. ఒకసారి చూపిస్తాను. ఇదిగో బేబీ బాయ్ ఫాదర్ ఎత్తుకున్నట్టుగా, అటు సైడ్ ఏమో మదర్ ఎత్తుకున్నట్టుగా పెట్టిందనమాట. సో ఇవన్నీ మ్యాక్సిమం నేను కోరుకుని ఉన్నంతసేపు కూడా శ్రీదేవికే వర్క్ ఇచ్చేదాన్ని అండ్ స్టిచ్చింగ్ కూడా తనే చేయించేది. అండ్ రాజమండ్రి వచ్చాక ఇంక నేను ఆన్లైన్కే ఆన్లైన్లో తీసుకున్నాను. సో ఇది మా మరిది పెళ్ళికి తీసుకున్న రెడీమేడ్ బ్లౌజు. ఇది మా ఇది మా చిన్ను ఆన్లైన్ షాపింగ్ చేస్తుంటే తన దగ్గర రెడీమేడ్ బ్లౌజ్ తీసుకున్నాను. రెడీమేడ్ అంటే ఓన్లీ క్లాత్ వర్క్డ్, ఓన్లీ మగ్గం వర్క్ మాత్రమే. ఇది ఇది ఎయిటీన్ హండ్రెడ్ పడింది నాకు. అంత పూస వర్క్ అనమాట ఇది. ఇది ఎయిటీన్ హండ్రెడ్ ఇది ఎయిటీన్ హండ్రెడ్ పడింది. ఫుల్ హెవీ స్టోన్ వర్క్ మొత్తం ఇలా ఉంటుంది. బ్యాక్ పార్ట్ ఇలా. సో ఫుల్లీ హెవీ అనమాట వర్క్ ఇలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి కూడా ఆన్లైనే, this one. ఇది ప్రైస్ చూసి మీరు కూడా షాక్ అనిపిస్తుంది, ఇంత హెవీ ఆ ప్రైసా అనుకుంటారు. ఎస్ ఇదే కదా, ఎందుకంటే the best designs ఉంటాయి రాధా కలెక్షన్స్ పేజ్లో. సో ఎస్ ఇది ఈ వర్క్ చూడండి ఎవరైనా అయితే, ఇది ఫుల్ జ జర్దోసి వర్క్, ఫుల్ హెవీ. ఈ వర్క్ ప్రైస్ ఎంత చెప్పనా, just fourteen hundred fifty rupees with shipping. Yes ఏంటంటే రాధా కలెక్షన్స్ అని చెప్పి ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది అండ్ వెబ్సైట్ కూడా ఉంటుంది. సో వెళ్ళి మీరు అక్కడ చెక్అవుట్ చేసుకోండి. మీకు ఏ బ్లౌజ్ కావాలన్నా స్టార్టింగ్ అక్కడ టూ ఫిఫ్టీ నుంచి ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ ఉంటుంది. టూ ఫిఫ్టీ టు మగ్గం అయితే ఇంకా ఆల్మోస్ట్ ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ హైయెస్ట్ ఈ రేంజ్లో. మన కస్టమైజేషన్ కావాలంటే two thousand two thousand five hundred మన మన రిక్వైర్మెంట్స్ బట్టి కస్టమైజేషన్ అనేది ఉంటుంది. కానీ లేట్ అవుతుంది. బట్ వెబ్సైట్లో అయితే రెడీగా ఏమున్నాయో చూసుకుని మనం అయితే పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇదొక్కటి రాధా కలెక్షన్లోనే తీసుకున్న ఫోర్టీన్ ఫిఫ్టీ.
అండ్ this one, ఈ బ్లాక్ బ్లౌజ్. ఇది చెప్పండి అసలు కామెంట్స్లో మీరు ఎంత అనుకున్నారో. ఈ ఈ బ్లౌజ్ ఫుల్ స్టోన్ వర్క్ ఎంతో తెలుసా? Just twelve fifty rupees, just twelve fifty rupees. ఇంత హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్కి ఎక్కడా ఉండదు నాకు తెలిసి. రాధా కలెక్షన్స్లో మాత్రమే, ఆ పేజ్లో మాత్రమే అవైలబిలిటీ. సో ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, not only black, ఇందులో చాలా ఉంటాయి కలర్స్. ఇంకా మీకు ఏదైనా మీ సారీ పంపించారంటే ఆ బ్లౌజ్ కూడా వాళ్ళు కస్టమైజేషన్ చేసి అయితే మనకు పంపిస్తారు. సో చూడండి, ట్వెల్వ్ ఫిఫ్టీకి అసలు ఈ బ్లౌజ్ వస్తుందా? ఇంత స్టోన్, ఇంత స్టోన్ బ్లౌజ్ నాకు తెలిసి రాదు. వస్తే కనుక ఇదిగో ఇంత హెవీ. అండ్ ఇంకొకటి my favourite blouse అని చెప్పొచ్చు ఇది, ఎందుకంటే చాలా ఇష్టంగా కొనుక్కున్న సారీ మీద ఇది. Wait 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 yes yes ఇది ఈ బ్లౌజ్. సో ఈ బ్లౌజ్ అనమాట. ఇది కిందంతా ఇలాగా నా అంచు పోకుండా ఈ పైన వర్క్ చేయించాను. ఇది two thousand, only work two thousand అంతే. Work with stitching, sorry work with stitching two thousand. No no work with stitching కాదు, only work, only work two thousand ఇది. సో ఇది టూ థౌజండ్, ఈ బ్లౌజ్ టూ థౌజండ్. రాజు మగ్గమ్స్ అని చెప్పాను కదా, ఆయన దగ్గర. మీకు లాంగ్ అని ఏం ఫీల్ అవ్వక్కర్లేదు, మీరు ఎక్కడైనా సరే వెళ్ళి పలానా ప్లేస్లో వర్క్ మాది అని చెప్పి వాళ్ళు ఆన్లైన్ సర్వీస్ కూడా యాక్సెప్ట్ చేస్తారు. మీరు కావాలనుకుంటే వెళ్ళి వాళ్ళకి అడ్రస్కి బ్లౌజ్ పంపిస్తాం, ఈ డిజైన్ చేయండి అంటే కూడా వాళ్ళు చేస్తారు విత్ రీజనబుల్ ప్రైసెస్. ఇది two thousand. And last blouse, and ఇంకో బ్లౌజ్ కూడా ఉంది. ఇది రెడీమేడ్ బ్లౌజ్. ఈ బ్లౌజ్ ఒక పెద్ద ట్విస్ట్, నాకు ట్విస్ట్ అని చెప్పాలి. రేపు కైలాస్ గౌరీ నోము అనగా ముందు రోజు సాయంత్రం వెళ్ళి కొనుక్కున్నా ఈ బ్లౌజ్. ఎందుకంటే నా స్టిచ్చింగ్ చెప్పాను కదా బొమ్మూరు వచ్చాక కొంచెం టఫ్ అయిందని. సో ఇక్కడ కొత్త వాళ్ళకి ఎవరికొకరికి ఇస్తే వాళ్ళు షాప్ కట్టేసి వెళ్ళిపోయారు. నా సారీ బ్లౌజెస్ అందులో ఇరుక్కిపోయినాయి. ఏం చేయలేదు తెలియక అప్పటికప్పుడు శుభమస్తు షాపింగ్ మాల్కి వెళ్ళి సారీకి మ్యాచింగ్ బ్లౌజ్ కొనుక్కున్నాను. ఇది సిక్స్ హండ్రెడ్ ఈ బ్లౌజ్ విత్ స్టిచ్చింగ్ బ్లౌజ్ అనమాట. ఇది readymade, ready to wear. So ఇలా రెడీమేడ్.
ఇవన్నీ నా మగ్గం బ్లౌజెస్. నాకు చాలా తక్కువ కలెక్షన్, ఎందుకంటే నేను ఎక్కువ సారీస్ ఏమీ ఉండవు. నా పట్టు సారీస్ ఇవన్నీ కూడా పట్టు సారీస్ మీద కలెక్షన్సే. సో అప్పుడప్పుడు తీసుకుని అలా డిజైన్ చేయించుకున్నాను నాకు నచ్చినట్టుగా, నాకు తెలిసిన నాలెడ్జ్లో. సో మీకు ఎవరికైనా యూస్ అవుతుంది అనుకుంటే కనుక బొమ్మల్లో రాజస్థాన్ వాళ్ళు చేసిన రాజు మగ్గమ్స్ ఉంటుంది, కోరుకొండలోనేమో వెంకటాస్ థ్రెడ్డింగ్ ఉంటుంది. అండ్ ఆన్లైన్ కావాలనుకుంటే మన రాధా కలెక్షన్స్, రాధా కలెక్షన్స్లో కనుక మీరు వెళ్ళారంటే మీ సారీ కస్టమైజేషన్ కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. సో thank you అండి, thanks for watching. Please do subscribe. Thank you.